హలో బిజీ పీపుల్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం మానస కుకింగ్స్లో గవ్వలు ఎలా తయారు చేయాలో చూపడానికి నేను వచ్చేసానండి. సో ముందుగా మనము ఒక గిన్నెలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలండి. యాడ్ ఒక హాఫ్ స్పూను సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలండి మనము. నెక్స్ట్ మనం అందులో కొంచెం మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా యూజ్ చేసుకోండి. సాల్ట్ అనేది మనం కొంచెం తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. సో అందులో మనం నెక్స్ట్ ఏం చేయాలంటే నార్మల్ అంటే వేడి చేసిన నూనె కాకుండా హీట్ చేయొద్దు, జస్ట్ నార్మల్ ఆయిలే కొంచెం యాడ్ చేసుకోండి. ఇందాక మనం ఏ కప్పుతోటి అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వేసుకోండి. సో వేసుకున్న తర్వాత కొంచెం సో ఆ మిశ్రమాన్ని మొత్తం ఒక్కసారిగా కలుపుకోవాలండి. సో కలుపుకొని మనకి ఇట్లా ముద్ద వచ్చేలాగా చేసుకోవాలండి. అంటే ఇది ముద్ద వస్తుంది కాబట్టి పర్ఫెక్ట్ అనమాట. సో మనం అందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ సో పిండిని మనం చపాతీ పిండిలాగా చేసుకోవాలండి. సో చపాతీ పిండిలాగా మనం పిసుకుంటే సరిపోతుందండి. సో కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేయండి. ఒకేసారిగా వేసుకుంటే మళ్ళీ పిండి అనేది జోరు జోరు అయిపోతుంది. సో మనం అందులో బొంబాయి రవ్వ కూడా వాడాము కాబట్టి కొంచెం తక్కువ వాటర్ పడుతుంది. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పిండిని కొంచెం నాననివ్వాలండి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి. చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని మన దగ్గర గవ్వల చెక్క ఉంటే సో గవ్వల చెక్కల మీద పెట్టి ఒక్కసారిగా ఇట్లా రోల్ చేయండి. సో మనకి అది అనేది గవ్వ షేప్లో వచ్చేస్తుందండి ఆల్రెడీ. సో మనం ఆ పిండి మొత్తం అలా చేసుకున్న తర్వాత ఒక కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు, రెడ్ ఆర్ బ్రౌన్ మన ఇష్టం అనేది. సో కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే స్వీట్నెస్ కోసం ఎక్కువ బెల్లం యూస్ చేస్తానండి. సో మీరు షుగర్ వాడాలనుకున్నా కానీ షుగర్ వేసుకోవచ్చు. సో బెల్లాన్ని నలగ కొట్టేసుకొని కొంచెం పాకంలాగా పట్టేసుకున్నానండి. సో అది పాకం అనేది మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి. సో తీగ పాకం వచ్చినాక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సో స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదండి. సో మనము తీగ పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలండి. సో తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న గవ్వలు ఉన్నాయి కదండి. సో అవన్నీ కూడా మనము ఈ పాకంలో వేసుకొని ఒక్కసారిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. కానీ ఈ గవ్వల టేస్ట్ చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ గవ్వలలో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి మంచిదేనండి. బెల్లం కావచ్చు, గోధుమ పిండి కావచ్చు, బొంబాయి రవ్వ కావచ్చు. సో ఏదైనా కానీ మన హెల్త్ కోసం కాబట్టి సో కొంచెం కేర్ తీసుకొని చేసుకోండి. మీరు కూడా కొంచెం టైం అయినా పర్లేదు చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. Thanks for watching అండి. Please support my channel.